హాయ్ అండి అందరికీ. ఈరోజు ఈరోజు అయితే చాలా చాలా
విషయం అన్నమాట. ఇది నాకు చాలా సంతోషం అనిపించింది. ప్రతి తల్లి తండ్రికి హ్యాపీ అనిపిస్తుంది అనమాట ఇప్పుడు నేను చెప్పబోయే విషయం. ఎందుకంటే మీరు చూస్తేనే తెలుస్తుంది, కురుకురేలు అయితే అసలు వద్దంటున్నారు మా పిల్లలు. ఇంతకు ముందు అయితే చాలాసార్లు వద్దంటే ఏడ్చి తీసుకున్నారనమాట. నేను తీసివ్వకపోయినా వాళ్ళ డాడీ చేత అయితే తీసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు వాళ్ళంతట వాళ్ళే వద్దంటున్నారంటే కారణం మెయిన్ టీచర్స్ అన్నమాట. స్కూల్లో టీచర్స్ వాళ్ళని ఆ విధంగా అయితే అర్థమయ్యే విధంగా చెప్పారనమాట. ఇన్ని రోజులు మనం తల్లిదండ్రులు చెప్తే అర్థం కాదనమాట. ఆ మంచి చెడు విషయాలంతా స్కూల్లో సగం నేర్చుకుంటారనమాట. ఇంట్లో సగం మనం నేర్పిస్తే స్కూల్లో ఎక్కువగా నేర్చుకుంటారనమాట. ఇంకా వాళ్ళ టీచర్స్ చాలా బాగా అర్థమయ్యే విధంగా అయితే ఒక అవగాహనతో వాళ్ళ పిల్లల మైండ్ సెట్కి ఏ విధంగా అర్థమవుతుందో ఆ విధంగా అయితే వాళ్ళకి చెప్పారు. నాకైతే మొత్తానికి విషయం అర్థమైంది. వాళ్ళు స్కూల్ నుంచి ప్రతిరోజు రాగానే కురుకురేలు తినేవాళ్ళు. మళ్ళీ వెళ్ళేటప్పుడు స్నాక్స్కి అవే తీసుకెళ్ళేవాళ్ళు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అవి ఈ యాపిల్స్ ఆరెంజ్ ఇస్తే కానీ వాపస్ తెచ్చేవాళ్ళు అనమాట. ఈ కురుకురేలు అయితే ఒక్కొక్కరు రెండు ప్యాకెట్లు మూడు ప్యాకెట్లు అయినా తినేసి ముగించుకొచ్చేవాళ్ళు. ఫస్ట్ టైం వాళ్ళు కురుకురేలు వద్దనడంలో చాలా ఆశ్చర్యంగా అనిపించింది నాకు. ఏమని అడిగితే మా టీచర్స్ పొట్టలో పేగులో తగులుకొనేస్తుంది అది చాలా బాగా చెప్పారు. ఇప్పుడు నాకు చెప్పడానికి అర్థం కాలేదు, కానీ ఒక పాపను చూపించి ఎగ్జాంపుల్గా ఈ పాపకైతే పేగుల్లో ఇన్ని గ్రాములు అయితే ప్లాస్టిక్ ఉండిపోయింది, ఆ కవర్ల ద్వారా వచ్చే ఆ ప్లాస్టిక్ అయితే ఈ పేగుల్లో తగులుకొనేసి ఈ పాపకు చూ చూడండి పొట్ట కోసేసి ఆపరేషన్ చేశారని అయితే పిల్లలకి అర్థమయ్యే విధంగా చెప్పారనమాట. ఇంకా మా పెద్ద పాప ఎలాగో అర్థం చేసుకుంటుంది కాబట్టి తనకైతే చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకా వీళ్ళిద్దరిదేనమాట, ఇంకా బాబుది పాపదేనమాట ఎక్కువగా ఈ కురుకురేలు గోల. నేను ఎంత చెప్పినా వాళ్ళు వినకుండా తీసుకొని తినేసేవాళ్ళు. ఫస్ట్ టైం మిస్సులకి చాలా ధన్యవాదాలు అనమాట. వాళ్ళు అర్థమయ్యే విధంగా మనం చెప్పలేము వాళ్ళు చెప్పిన విధంగా. ఇంకైతే నేను తర్వాత వాళ్ళ కోసం ఇంక ప్రత్యేకంగా ఇంట్లో చేయాలని అయితే అనుకున్నాను. ప్రతి తల్లి తండ్రి చేస్తారనమాట, ఇదే విధంగా చేస్తారు. కానీ ఇంట్లో చేసిన ఫుడ్ కన్నా బయట ఫుడ్నే ఎక్కువగా ఇష్టపడతారు. మనం ఎంత టేస్టీగా చేసినా బోర్ కొడుతుందన్నమాట వాళ్ళకి. ఇదే వస్తువులు మనం ప్యాక్ చేసి అంగిట్లో నుంచి తెచ్చామని చెప్పామంటే తింటారనమాట. అలా ఉంటుంది మెంటల్గా సైకాలజికల్గా పిల్లలకి ఆ విధంగా ప్రిపేర్ అయిపోయి ఉంటారనమాట. డబ్బులు ఇచ్చి కొనేదానిపైన ఉండే ఇంట్రెస్ట్ ఇంట్లో హెల్తీ ఫుడ్ తినాలంటే కొంచెం ఆలోచిస్తారనమాట. ఫస్ట్ టైం వాళ్ళంతట వాళ్ళు ఇంట్లో చేసినవైతే ఈ వీడియో చాలా రోజులైంది తీసి, కానీ నేను పోస్ట్ చేయడానికి టైం దొరకలేక పెట్టలేదు. కానీ వాళ్ళైతే ఇదే హెల్తీ ఫుడ్ మళ్ళీ అయిపోయిన తర్వాత మళ్ళీ వెంటనే చేయమంటున్నారనమాట. ఇంకా మళ్ళీ మళ్ళీ నేను టూ వీక్స్కి ఒకసారి చేస్తూనే ఉన్నాను. అంటే ఎక్కువగా చేసుకోకుండా కొంచెం కొంచెం ఎక్కువగా చేసినా కానీ అవి ముగ్గిపోతాయి కాబట్టి రెండు వారాలు మూడు వారాలు ఉంటాయి అంతేనమాట ఇవి. ఇంకా మంత్లీ పెట్టుకోవాలంటే అవి వేరే ఇదైపోతాయి. ఇంకా ఎలాగో ఖాళీగానే ఉంటాం కదా, ఆ ఖాళీ టైంలో ఇవి చేయొచ్చు అనేసి ఇంకింత ఇంతేనమాట. అది కొంచెం గుమ్మడికాయ గింజలు, తెల్ల నువ్వులు, మురుకులకైతే సపరేట్గా చేస్తాను. ఇదైతే ఒక చిన్న ఉంటలనమాట, కొంచెం బెల్లంతో చేసేవి. ఇంట్లో బెల్లంతో చక్కెరతో చేసే చాలా తక్కువ అన్నమాట. మైదా పిండి, చక్కెర ఇలాంటివి ఎక్కువగా వాడనన్నమాట. ఇంకా ఆడపిల్లలు ఉండే ఇంట్లో మైదా పిండి అవాయిడ్ చేయాలన్నమాట. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇంకా మైదా పిండి తక్కువ, గోధుమ పిండి ఎక్కువ అన్నమాట. దీనికైతే ఇంకొంచెం శనగపిండి, కొంచెం రవ్వ, నెయ్యి. అంటే ఎక్కువగా వాళ్ళు నెయ్యి తినరు కాబట్టి ఇలాంటి వాటిలో నెయ్యి వేస్తే తినేస్తారు. ఇంకా ఇది కూడా ఒక హెల్దీనే. మనం ఎంత ప్రిపేర్ చేయాలన్నా కానీ మన ఇంట్లో పిల్లలు తింటే ఎంతో ఇంట్రెస్ట్గా చేస్తాము. కానీ నా పిల్లలు ఇంతకుముందు తినకపోయేవాళ్ళు అనమాట. కాబట్టి నేను ఇలాంటి వాటిపైన ఇంట్రెస్ట్ చూపేదాన్ని కాదు. నేను ఎంత చేసినా వాళ్ళు బయట ఫుడ్ తినేస్తున్నారనేసి కొంచెం కొంచెం చేసేదాన్ని. ఇప్పుడైతే ఇంకొంచెం ఎక్కువ ఇవి నట్స్ ఎక్కువగా యాడ్ చేసి ఇంకా టేస్టీగా ఉండే మాదిరి, ఇంట్లో ఇష్టపడే మాదిరి వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తే నేను ఇలాంటివి ఇంకా చాలా రకాలు చేసి పెడతానన్నమాట. ఇంకైతే ఆ రోజు నుండి ఈ రోజు వరకు పిల్లలు స్నాక్స్ ఇంట్లోనే చేయమంటున్నారు. అదొక చాలా సంతోషం అనమాట. ఇంకా మిక్చరు అవంతా కానీ చేశానమాట. ఇంకా నెక్స్ట్ రాబోయే వీడియోలో ఉంటాయి. ఇంక ఇవైతే చిన్న చిన్న ఉంటలు అనమాట, బెల్లంతో చేసేవి. దీంట్లో తెల్ల నువ్వులు, రవ్వ అన్నీ ఉంటాయన్నమాట. ఆల్ మిక్సింగ్ ఉంటాయన్నమాట. ఇంకా అవన్నీ కానీ హెల్దీ ఫుడ్డే కాబట్టి ఇంకా బెల్లంతో ఇదొక స్వీట్ ఐటమ్స్ చేశాను. ఇంకా ఫస్ట్ టైం ఇంతకుముందు చాలాసార్లు చెప్పాను అనమాట, కులు కురుకురేలు చాక్లెట్లు ఎక్కువ తినకూడదు, పళ్ళు పుచ్చిపోతాయని. చాక్లెట్లు అయితే తక్కువగానే తీస్తాను. బర్త్డే కానీ వాళ్ళకి చాక్లెట్లు వాళ్ళ చేత అందరికీ ఒక పది చాక్లెట్లు వాళ్ళ చేత పెట్టి మిగిలిన అంతా అందరికీ పిల్లలకి పంచేస్తామన్నమాట. అలా చాక్లెట్లు అయితే అవాయిడ్ చేసేదాన్ని. కానీ నాకు తెలియకుండా తినేసేవాళ్ళు అనమాట. ఇప్పుడు వాళ్ళ స్కూల్లో టీచర్స్ చెప్పడం వల్ల వాళ్ళకి అర్థమైంది కాబట్టి ఇంట్లో ఫుడ్డే ఎక్కువగా ఇష్టపడతారనమాట. ఆల్మోస్ట్ నేను ఇంక నుంచి వీటిపైనే ఎక్కువగా ఇంట్రెస్ట్ పెట్టి పిల్లలు ఏ విధంగా తింటారనేసి అయితే ఇంకా పొటాటో చిప్స్ కానీ అవంతా కానీ బయట ఆయిల్ వేస్ట్ ఆయిల్ అనమాట. వాడిందే రెండు మూడు వారాలు వాడిన ఆయిల్ అది అలాగే చేసేస్తారనమాట. ఈ కంగారులో నేను అసలు ఒకదాన్ని తర్వాత ఒకటి చేసేదాని బదులు ఇంకా నెయ్యి అయితే మర్చిపోయాను అనమాట. తక్కువ తక్కువగా వేసుకునేది, ఇంకా ఆయిల్ అయితే మర్చిపోయి తర్వాత యాడ్ చేశాను అనమాట. ఇలా ఇంట్లో పిల్లలు అక్కడే ఉన్నారు కాబట్టి ఇంకా గోల ఆ గోల ఈ గోల చూడాలన్నమాట. ఒక్క నిమిషం వాళ్ళని చూడకపోయినా ఇంకా గొడవలు స్టార్ట్ అయిపోయి ఉంటాయి. ఇంకైతే నెక్స్ట్ ఇంకా వేరే పాప్కార్న్, స్వీట్ కార్న్ తెచ్చి ఇంట్లోనే ఉడికించడం ఇలాంటివి అయితే చేస్తూ ఉంటాను. ఇంకా నెక్స్ట్ మురుకులు అన్నమాట. ఆ మురుకుల్లో కానీ కొంచెం అన్నీ దాంట్లో ఫ్రూట్స్ నట్స్ అంతా దాంట్లోనమాట వేసింది నేను. దీంట్లో కొంచెం వేసాను, దాంట్లో కొంచెం వేసాను, ఏజ్ అన్నమాట. మనకు ఎన్ని ఐటమ్స్ ఉంటాయో అన్నీ వీటిలోను వాటిలోనూ వేయచ్చు అనమాట. మురుకుల్లో కానీ కొంచెం కొంచెం యాడ్ చేశాను అనమాట. ఇవైతే తయారైపోయాయి. ఇంకా పిల్లలైతే మా పాప ఆల్రెడీ టేస్ట్ చేసింది, ఇవే ఉన్నిలే మమ్మీ. మా పెద్ద పాప నిజంగా చెప్తున్నాను అన్నీ తింటుందన్నమాట. ఇంట్లో చేసిన వస్తువులే తింటుంది. ఇంకా ఇద్దరు పిల్లలు అనమాట బయట ఫుడ్ చాలా ఇష్టపడతారనమాట. కొంచెం తినేదానికన్నా ఎక్కువ తింటారనమాట బయట ఫుడ్ అయితే. ఇంట్లో చాలా తక్కువ తింటారు. ఇంక ఈ ఐటెం అయితే ఆల్రెడీ ఫస్ట్ చేసింది కొంచెం బాగా ప్రాపర్గా రాలేదన్నమాట. ఇది సెకండ్ టైం చేసింది కాబట్టి ప్రాపర్గా వచ్చింది. ఇంకా నెక్స్ట్ అయితే బియ్యం పిండి, బియ్యం పిండితో మురుకులు అన్నమాట. బియ్యం పిండి అండ్ కొంచెం ఇది బియ్యం పిండి, తెల్ల నువ్వులు అండ్ వాము, జీలకర్ర, ఇంకా ఉప్పు కారం అన్నీ ఆల్ మిక్సింగ్. దాంట్లో కొంచెం శనగపిండి అనమాట. రెండు కప్పుల బియ్యం పిండి తీసుకుంటే ఒక కప్పు శనగపిండి అనమాట. లేదా శనగ్గింజలు కూడా, శనగ్గింజల పొడి కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇంకా శనగ్గింజల పొడి అయితే నేను వేయలేదనమాట. కాబట్టి కొంచెం ఇది ఇది వచ్చి వాము అన్నమాట. వాము కొంచెం నలిపి వేయాలన్నమాట. నలిపేస్తే అది దాని స్మెల్ బాగా గమగమ ఉంటుందన్నమాట. ఇంకా తెల్ల నువ్వులు అయితే మన ఇష్టం. అండ్ నల్ల నువ్వులన్నా వేసుకోవచ్చు. తెల్ల నువ్వులు నా దగ్గర ప్రస్తుతానికి తెల్ల నువ్వులు ఉన్నాయి కాబట్టి నల్ల నువ్వులు అయితే లేవు. అవైతే బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి అంటారు. కానీ నా దగ్గర లేదు కాబట్టి ఇంకా దానికి కొంచెం మిగిలిన సాల్ట్ సాల్ట్ దీంట్లోకి ఎక్కువగా నెయ్యి వేసుకోవాలన్నమాట. అప్పుడే టేస్ట్ వస్తాయి. నెయ్యి తక్కువగా అయితే వేసుకోకూడదు. తినేవాళ్ళు ఇంకా ఎక్కువగా వేసుకోవచ్చు అన్నమాట. ఇంకా దీంట్లో తెల్ల నువ్వులు మన ఇష్టం అనమాట. అండ్ నేనైతే నల్ల నువ్వులే వేసుకుందాం అనుకున్నాను, కానీ ఇంకేం స్నాక్స్ ఇంట్లో లేవు కాబట్టి వెంటనే చేయాలి కాబట్టి అప్పటికప్పుడు ప్రిపరేషన్ అనమాట. అప్పటికప్పుడే ఇంకా బియ్యం పిండి అయితే ఇంకా బియ్యం కొంచెం నానేసి మిక్సీలో అయినా వేసుకోవచ్చు, లేదా ఎక్కువ పిండి కావాలంటే బయట ఆడించుకోవచ్చు అనమాట. మనకి ఇష్టం వచ్చినప్పుడు కొంచెం పిండి తీసుకొని చేసుకోవచ్చు అనమాట. ఇంకా మురుకులకైతే పిండి రెడీ అయిపోయింది. ఇలా సాఫ్ట్గా ఉండాలన్నమాట. మురుకులు అయితే బాగా టేస్టీగా వస్తాయి. మన ఉప్పు కారం చూసేసుకోవాలన్నమాట. కొంచెం టేస్ట్ చేసి చూసి మళ్ళీ కావాలంటే మళ్ళీ కొంచెం యాడ్ చేసుకోవచ్చు అనమాట. అది మనం చేసేటప్పుడే చూసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ లేదా ఒక వన్ వన్ అవర్ కానీ వేసి పెడితే కానీ ఇంకా సాఫ్ట్గా వస్తుందన్నమాట. ఇంకా రౌండ్గా అయితే వచ్చే మురుకులను అయితే వేసాను. మొత్తానికి నాకు ఎంత సంతోషంగా చేస్తున్నానంటే కారణం పిల్లలు ఇంట్లో స్నాక్స్ ఇష్టపడుతున్నారంటే బయట కురుకురేలను వదిలేయడం వల్ల ఇంట్లో స్నాక్స్ ఎక్కువగా ఇష్టపడుతున్నారనమాట. ఇలా వేసుకోవడం వల్ల మురుకులు కరకర కాకుండా కొంచెం ఆరిన తర్వాత కరకర వచ్చే మారి చూసుకోవాలన్నమాట. అంత గట్టిగా అన్ని చేస్తే పిల్లలు తినలేరు కాబట్టి పిండే మనం కొంచెం అటు ఇటు కాకుండా కొంచెం సాఫ్ట్గా కొంచెం గట్టిగా ఉండే మాదిరి అయితే చూసుకోవాలన్నమాట. ఇంకా ఆయిల్ అవి చిన్న చిన్న వంటలు చేయడం వల్ల అంత నురగొచ్చేసింది అనమాట. ఈ ఆయిల్ కానీ మన ఇంట్లో ఉన్న శనగ శనగ నూనె అన్నమాట. అదైతే ఇంకా ఈ రోజుతో అయిపోతుంది శనగ నూనె. ఇంకా నెక్స్ట్ ఇంక మళ్ళీ వేరే ఆయిల్ కొనాలన్నమాట. ఇంకా ఉన్నప్పుడైతే ఈ వంటలు అయితే చేసుకునేసాను. ఇంకా మళ్ళీ ఒక మూట శనక్కాయలు తీసుకొని మళ్ళీ గానుగాడించుకొని అయితే వాడుకుంటాను అనమాట. ఈ ఆయిల్ అయితే ఈ ఆయిల్ అయితే మాకు బాగా సూట్ అయింది కాబట్టి. ఇంకా మురుకులు అయితే రెడీ, ఇంకా వంటలు రెడీ. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.